కథా శీర్షిక అయస్కాంతం. రచించిన వారు పి. లక్ష్మీ ప్రసన్న గారు. చదువుతుంది ఆర్జే సౌజన్య పతివాడ. ఒరే ప్రమోద్, లేవరా, టైం అవుతుంది. నీ గర్ల్ ఫ్రెండ్ వస్తుంది రోజు, రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాలి, మర్చిపోయావా అని కిచెన్లోంచి అరుస్తున్న అమ్మ అరుపులకి నిద్రమత్తు వదిలిపోయింది నాకు. గడియారం వంక చూశాను, 7 అయింది. హైదరాబాద్ ట్రాఫిక్లో ఈదుకుంటూ వెళ్ళేసరికి ట్రైన్ వచ్చేసిందేమో అని అనుకుంటూ చటుక్కున లేచి రెడీ అయ్యి హాల్లోకి వచ్చాను. ఆదివారం వస్తే 11 గంటల వరకు మంచం దిగడు. ఈ రోజు చూడండి, మనల్ని కూడా రావద్దని గెంతులేసుకుంటూ వెళ్తున్నాడు అని అమ్మ నాన్నకి చెబుతూ టిఫిన్ చేసి వెళ్ళరా అని నన్ను పిలుస్తుంది. వచ్చాకిద్దరం కలిసి తింటాంలే అనంటూ బయటికి నడిచాను. రైల్వే స్టేషన్కి చేరుకున్న 10 నిమిషాలకి ట్రైన్ వచ్చింది. ఆతృతగా వెతుకుతున్నాను. చూసి సంవత్సరమైంది. తను కూడా నా కోసం అలాగే చూస్తుంది కాబోలు. ట్రైన్ దిగగానే ప్రమో అంటూ వచ్చి బుక్కల మీద ముద్దులు పెట్టేసుకుంది. తన వెనకే దిగిన నలుగురు కుర్రాలు లగేజ్ని మోసుకొచ్చి మా దగ్గర పెట్టి బాయ్ చెప్పి వెళ్ళిపోతుంటే, మా ఊరొస్తే మా ఇంటికి తప్పకుండా రండి అని గట్టిగా అరిచింది. ఎవరే వాళ్ళు అని అడిగాను కోపంగా. ట్రైన్లో పరిచయం అయ్యారులే, పులిహోర ఆవడాలు రుచి చూపించానంతే, నా ఫ్యాన్స్ అయిపోయారు అనంది నవ్వుతూ. నీ చుట్టూ అందర్నీ భలే తిప్పించుకుంటావే అమ్మమ్మ. కాంతం కాదు, నీ పేరు అయస్కాంతమని పెట్టాల్సింది. తాతయ్య గనక బ్రతుకుంటే కుళ్ళుకునేవాడేమో అని అన్నాను. రామరామ, ఏం మాటలురా సన్నాసి, వాళ్ళు నీలాగే మనవళ్ళు అనంది అమ్మమ్మ బుగ్గలు నొక్కుకుంటూ. సరే పద వెళ్దాం అని అన్నాను భుజం మీద చెయ్యి వేసి. మీ ఊరొస్తే బైక్ ఎక్కించుకొని ఊరంతా తిప్పి చూపిస్తానన్నావుగా అనంది అమ్మమ్మ కాంతం. ఫ్రెండ్ని కారు తెమ్మన్నాను నీకోసం అని అన్నాను. కారెందుకురా, ట్రైన్లో మార్నింగ్ వాక్ చేసేసాను కానీ లేకపోతే ఊరు చూసుకుంటూ ఇంటి దాకా నడిచేసేదాన్ని అనంది అమ్మమ్మ. ట్రైన్లో వాకింగ్ చేసావా అని ఎంతమంది కాళ్ళు పచ్చడయ్యాయో పాపం అని అనుకున్నాను నా మనసులో. రాత్రి నిద్ర పట్టలేదురా, ఏవో పద్యాలు పాటలు పాడుకుంటూ కూర్చున్నాను. 6 గంటలకే సుప్రభాతం కూడా పాడానురా అనంది అమ్మమ్మ. ఇంకేం, వాళ్ళ ప్రశాంతమైన నిద్రతో పాటు 10 కాలాలు పనిచేయాల్సిన చెవులు కూడా గోవిందన్నమాట. ఇంత చేసినా నేను ట్రైన్లోంచి ఎవరు ఎందుకు తోసేయలేదంటావు అని అన్నాను. పులిహోర మహిమ అనంది అమ్మమ్మ పల్లికిలిస్తూ. నీ ప్లాన్ అదిరిందే అమ్మమ్మ అని లగేజ్ ఫ్రెండ్ కార్లో ఇంటికి పంపించేసి బైక్ మీద బయలుదేరాం. కాస్త దూరం వెళ్ళాక ఎలా ఉంది మా ఊరు అని అడిగాను. టీవీలో చూసినట్టే ఉంది అని అంది అమ్మమ్మ పెదవి విరుస్తూ. ఏంటి అని అన్నాను అర్థం కాక. టీవీలో వచ్చే సీరియల్స్లో చూపిస్తారా ఇలాంటి కొంకనక్కలాంటి పొడుగాటి అపాయింట్మెంట్లు అనంది అమ్మమ్మ.
అపాయింట్మెంట్లా? నవ్వొచ్చింది అమ్మమ్మ ఇంగ్లీష్కి. సిగ్నల్ పడడంతో హఠాత్తుగా బ్రేక్ వేశాను. నా మీదకి కాస్త వాలి, ఎందుకురా బండాపావు అని అంటూ నెత్తి మీద ఒక మొట్టికాయ వేసింది. చుట్టూ చూశాను, ఎవరూ చూడలేదు కదా అనుకుంటూ. కానీ అందరూ నన్నే చూస్తున్నారు. పరువు మొత్తం హుసేన్ సాగర్లో కలిపేసింది ముసల్ది. నా మనోభావాలు పట్టించుకోకుండా చుట్టూ పరికించి చూసి, పాపం మీ ఊర్లో ఈ ట్రాఫిక్ గోలకేమో చాలామందికి సెవుడొచ్చేసినట్టుంది అని అంది అమ్మమ్మ. ఏమంటుందో అర్థం కాక వెనక్కి చూశాను. అందరూ చెవిటి మిషన్లు పెట్టుకొని తిరుగుతున్నారు చూడు అని అంది బ్లూటూత్లు చూసి. నవ్వొచ్చింది నాకు. ఇంతలో మా పక్కగా బైక్ వచ్చి ఆగింది. వెనుకున్న అమ్మాయి అబ్బాయి వీపు మీద పడుకొని కళ్ళు మూసుకొని ఉంది. అమ్మమ్మ వెంటనే కంగారు పడిపోయి, అయ్యో అలా వాలిపోయిందేమిటి, మైకమొచ్చి పడిపోయినట్టుంది పిల్ల అని అంటూ గోల చేసింది. లక్కీగా వాళ్ళకి తెలుగు రాదు. నైట్ షిఫ్ట్ చేసి ఇంటికి వెళ్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగులు. ఆ అమ్మాయి స్పృహ తప్పి పడిపోలేదంటూ అమ్మమ్మకు నచ్చ చెప్పే సమయంలో పెద్ద సౌండ్ వినిపించింది. బైక్ మీద ఒకడు ఎదురుగా వస్తున్న ఆటోను ఢీకొట్టాడు. ఎవరికీ ఏం కాలేదు, కానీ ఆటో పాడైందని గొడవ చేస్తున్నాడు ఆటోవాడు. అబ్బా, ఇంకో అరగంట వరకు తేలేలా గొడవ అని అంటున్నారు ఎవరో. అడ్డదారి ఏమీ లేదా అని అడిగింది అమ్మమ్మ. అడ్డదారి నిలువుదారి ఏమీ లేవు, మన ఇంటికి ఇది ఒకటే దారి, వర్షం గాని వస్తే ఇదే గోదారి అని అన్నాను. ఇంతలో మా వెనక ఉన్న ఆటోలో ఎవరితో ఏడుపు వినిపించింది. బైక్ దూకి అక్కడికి పరిగెత్తింది అమ్మమ్మ. వెనకే నేను వెళ్ళాను. కూతురికి నొప్పులు మొదలవడంతో ప్రసవం కోసం హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది ఒక తల్లి. అమ్మమ్మ వాళ్ళతో ఏదో మాట్లాడుతుంది. అంబులెన్స్కి ఫోన్ చేయనా అని అడిగాను నాకు కాస్త కంగారుగా అనిపించి. ఏమీ అక్కర్లేదు, నేనున్నానుగా అనంది అమ్మమ్మ తాపీగా. అంటే ఏం చేస్తుంది ఇప్పుడు? ఆటోలో డెలివరీ చేసి కేర్ కేర్ మని బిడ్డను తీసుకొచ్చి నా చేతుల్లో పెడుతుందా? అమలాపురం కాంతంబామ్మ అమీర్పేట ఆటోలో ప్రసవం చేసి ప్రాణం నిలిపింది అని అంటూ న్యూస్ ఛానల్స్లోనూ సోషల్ మీడియాలోనూ చరిత్ర సృష్టిస్తుందేమో. ఇలా సాగుతున్నాయి నా ఆలోచనలు. ఇంతలో ట్రాఫిక్ క్లియర్ అయింది. అమ్మమ్మ వచ్చి పద వెళ్దాం అని అంది. పాప బాబా ఎవరు పుట్టారు అని అన్నాను. ఆ నీ మోకం, ఆ అమ్మాయికి 8వ నెలట, ఇంకా 2 నెలల టైం ఉంది. కడుపుతో ఉన్న పిల్ల కదా అని రాత్రి వాళ్ళ పక్కింటి ఆవిడ బిర్యానీ ఇస్తే తిందంట. కాస్త వేడి చేసి గ్యాస్ నొప్పి వత్తేను పురుటి నొప్పులు అనుకున్నారు తెంగర మోకాలు. వాము జీలకర్ర సొంటి పాత బెల్లం కలిపి నేను తయారు చేసిన ఆ జిత్తి గుళికలు 2 తినిపించాను. దెబ్బకు తగ్గిపోయింది నొప్పి, ఇంటికి వెళ్ళిపోతున్నారు అని అంది అమ్మమ్మ. నేను ఇంకా ఆమెకి అమ్మాయి పుడితే కాంతమ్మ అని, అబ్బాయి పుడితే కాంతారావు అని నీ పేరు పెడతారేమో అనుకున్నాను అని అన్నాను. ఆ నీ పిల్లలకి పెడదు గానిలే అంది అమ్మమ్మ నవ్వుతూ. అమ్మమ్మను చూసి అమ్మ చాలా సంతోషించింది. దాదాపు 15 సంవత్సరాల తర్వాత మా ఇంటికొచ్చింది. ప్రతి సెలవులకి మమ్మల్నే రమ్మనేది. ఈసారి నేను పట్టుబడితే కార్తీక మాసం వెళ్ళాక వస్తానని నా కోసమే వచ్చింది.
పల్లెటూరులో పుట్టి పెరిగిన అమ్మమ్మ ఇక్కడ ఎలా ఉంటుందో, ఊరు మీద బెంగ పెట్టుకుంటుందేమో అనుకున్న మాకు రోజుకో షాక్ ఇస్తుంది ఈ కాంతమ్మ. ఓ ఆదివారం డోర్ బెల్ మోగితే తలుపు తీశాను. ఎవరో చిన్నమ్మాయి. ఎవరు అని అడిగాను. ప్రమోద్ అన్నయ్య, నేను స్వీటీని అంది. ఒక్కసారిగా ఆశ్చర్యపోయాను. పక్క ఫ్లాట్లో నేను రోజూ చూసే స్వీటీయేనా? నవ్వాగలేదు నాకు. నీ జుట్టుకి ఏమైంది అని అడిగాను నవ్వుతూనే. నా పీచు జుట్టులో నలుగురు పిల్లలు దొంగ పోలీస్ ఆట ఆడుకోవచ్చు అంటూ నన్ను నేర్పించేవాడు కదా, చూడు అమ్మమ్మ నా హెయిర్ స్టైల్ ఎలా మార్చేసిందో అని అంది స్వీటీ. నూనె డబ్బాలో ముంచి తీసినట్టుంది స్వీటీ మొహం. అమ్మమ్మేది అని అడిగాను. మెట్ల దగ్గర ఉంది, నిన్ను రమ్మంటుంది అని చెప్పింది స్వీటీ. ఎప్పుడూ నిశ్శబ్దంగా పగలు కూడా అలికిడి ఉండని ఆ మెట్ల మీద ఒకటే కిలకిలలు. ఏమిటా అని చూద్దురు కదా, అపార్ట్మెంట్లో ఉన్న ఆడపిల్లలందర్నీ పోగేసి ఊరు నుంచి ఆవిడ తీసుకొచ్చిన మందార నూనెని వాళ్ళ తలకి పట్టించి రిబ్బన్లు బదులుగా షూలేసులు కట్టేస్తూ రకరకాలుగా జడలు వేస్తోంది. స్కూల్ పిల్లలు, కాలేజీ అమ్మాయిలు, ఆంటీలు అమ్మమ్మ చుట్టూ ఉన్నారు. పీచు మిఠాయి లాంటి జుట్టుతో ఎప్పుడు చూసినా పోలేరమ్మ గుడిలో పూనకమొచ్చిన పెద్ద ముత్తైదులా జుట్టు విరబూసుకుని తిరిగే ఈ అమ్మలక్కలంతా గుర్తుపట్టలేనట్టుగా మారిపోయాయి. నూనెలో నుండి అప్పుడే తీసిన వడియాల్లా ఉన్నాయి వాళ్ళ మొహాలు. స్కూల్కి వెళ్లే పిల్లలందరూ చిట్టి చిట్టి పెసర వడియాల్లా, కాలేజ్ అమ్మాయిలందరూ పిండి వడియాల్లా, ఇక ఆంటీలందరూ అప్పడాల్లా వాళ్ళ అందమైన మేకప్ ముఖాలు మందార నూనెతో మెరిసిపోతున్నాయి. వాళ్ళందర్నీ చూసి నవ్వు ఆపుకుంటున్నాను. రారా ప్రము, నీకు కూడా నూనె పట్టించి చిన్నప్పుడేసినట్లు రెండు పిలకలేస్తాను అని అంటూ పిలిచింది అమ్మమ్మ. అక్కడే ఉంటే నా బుర్ర కూడా రామకీర్తన పాడేస్తుందని భయమేసి గబగబా ఇంట్లోకి పారిపోయాను. ఆ సాయంత్రం అమ్మమ్మకి పిజ్జా బర్గర్ రుచి చూపించాలని తీసుకెళ్లాను. పిజ్జాలోంచి చిన్న ముక్క తుంచి పక్కన పెట్టి నీళ్లు జల్లి 3 సార్లు చెయ్యూపి దేవుడికి దండం పెట్టుకుని అప్పుడు తింది. చూసిన వాళ్ళు ముసిముసిగా నవ్వుకుంటున్నారు. దేవుడికి పిజ్జా ప్రసాదం పెడుతుంది. నవ్వొచ్చింది నాకు కూడా. ఎలా ఉంది అని అడిగాను. చచా, ఏమిట్రా ఇది బన్ను ముక్క, దీనికంటే మనం వేసుకునే దెబ్బరొట్టే కాస్త కరకరలాడుతూ కమ్మగా ఉంటది అని అనేసింది అమ్మమ్మ. మళ్ళీ అమ్మమ్మే మాట్లాడుతూ, చిరుతిళ్ళంటే ఇలా సడిసప్పుడు లేకుండా ఉంటే ఎలా, కరకరలాడిత్తూ మనం తింటున్న సౌండ్కి పక్కనున్న వారి చెవులు మెదిలి నోట్లో నోరోరాలి అని చెప్పి మరుసటి రోజు వాచ్మెన్ రూమ్ పక్కన వంట మొదలెట్టి అపార్ట్మెంట్లో వాళ్ళందరికీ కరకరలాడే జంతికలు, చెగోడీలు, గులాబీ గుత్తులు అంటూ రకరకాల పిండి వడియాలు చేయడం మొదలెట్టేసింది. ఏదో ఒక వ్యాపకం కల్పించుకొని అందర్నీ భాగస్తులను చేసేది. ఒకరోజు ఎదురు ఫ్లాట్ సుజాతక్క కొడుకుని ఎత్తుకొని వాడి మూతిని చీర చెంగుతో తుడుస్తూ వస్తుంది అమ్మమ్మ. వస్తూనే, ఒరే ప్రము, ఈడు చూడు మాయాబజార్ సినిమాలో ఎస్వి రంగారావులా ఎంత ముద్దుకున్నాడో ఎదవా, చేతికి ఏదందినా నోట్లో ఎట్టేసుకొని చప్పరిచ్చేస్తున్నాడు, వాడు గుప్పెట్లు నోట్లో ఎలా కుక్కేసుకుంటున్నాడో అనంటూ వాణ్ణి నా చేతికిచ్చి మెటికలు విరిచి దిష్టి తీసింది.
వాడు ఈ అపార్ట్మెంట్లోకి ఎంట్రీ ఇచ్చాక ఈ ఫ్లోర్ వాళ్ళెవ్వరమూ ప్రశాంతంగా నిద్రపోలేదు. రాత్రంతా బేర్బేరమంటూ ఒక్కటే ఏడుపు. అమ్మమ్మ వచ్చినప్పటి నుంచి వీడి ఏడుపు వినిపించడం లేదు. సన్నగా ఉండేవాడు కాస్త బొద్దుగా తయారయ్యాడు. సుజాతక్క కూడా ఇప్పుడు కాస్త ఆరోగ్యంగా కనిపిస్తుంది. కారణం అమ్మమ్మ అని తెలుసు. ఏ ఆయుర్వేద చిట్కాలు చెప్పిందో కాని ఈ బుల్లి ఘటోత్కచుడితో పాటు కంటి నిండా నిద్రపోతున్నాము అని అనుకొని కాసేపు వాడితో ఆడుకొని ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఈవినింగ్ ఇంటికొచ్చేసరికి నాన్న సైలెంట్గా సోఫాలో కూర్చొని ఉన్నారు. అమ్మ మాత్రం పకపకా నవ్వుతుంది. అమ్మమ్మ కళ్ళజోడు ముక్కు మీదకి లాగి వాళ్ళిద్దరినీ మార్చి మార్చి చూస్తుంది. నాన్న, ఏమిటి విషయం? ముఖమెందుకు అలా పెట్టారు అని అడిగాను. విషయం తెలిస్తే నా ముఖంలాగే అవుతుంది నీ ముఖం కూడా అని అన్నారు నాన్న. అమ్మ మళ్ళీ నవ్వడం మొదలుపెట్టింది. అబ్బా చెప్పమ్మా, ఏం జరిగింది అని అడిగాను. నవ్వుతూనే చెప్తుంది. పొద్దున్నే పొద్దున్నే మీ అమ్మమ్మ సూది కావాలంటే ఇచ్చాన్రా. పనయ్యాక సూదిని క్యాలెండర్కి గుచ్చడం అలవాటు కదా. మన ఇంట్లో క్యాలెండర్ కనపడపోయేసరికి నాన్నగారు ఫైల్స్లో పేపర్కి గుచ్చిందంట అని చెప్పడం ఆపేసి పెద్దగా నవ్వడం మొదలుపెట్టింది. తర్వాత ఏముందో చెప్పు అని అన్నాను. నేను చెప్తాను అన్నారు నాన్న. ఫైల్లో సంతకం చేసేటప్పుడు ఆ సూది మా బాస్ చూపుడు వెల్లో దిగబడి అటు నుండి ఇటు వచ్చేసింది. ఏదో గుణపం దిగబడినట్లు పెద్ద రాద్ధాంతం చేసి మీరు కాబట్టి ఊరుకున్నాను, ఎవరైనా అయితే అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టేవాణ్ణి అని నా క్లాస్ పీకాడు అని అన్నారు నాన్న. నేను కూడా పెద్దగా నవ్వడం మొదలుపెట్టాను. నాన్న ఉడుక్కొని, అసలు ఆ సూదితో మీ అమ్మమ్మ ఏం చేసిందో తెలుసా అని అన్నారు. ఏం చేసింది అని అన్నాను. నీ కొత్త జీన్ ప్యాంట్లు చిరుగులన్నీ కుట్టేసింది, మొన్నే 4000 పోసుకొన్న కొత్త ప్యాంటు కూడా అని చెప్పి నాన్న నవ్వడం మొదలుపెట్టారు. నా నవ్వు ఎగిరిపోయింది. ఉసే అమ్మమ్మ, అవి చిరుగులు కాదు ఫ్యాషన్ అని అన్నాను. నాకు తెలుసు అనంది అమ్మమ్మ నింపాదిగా. తెలిసే కుట్టేశావా అని అన్నాను. అవునరా, రాజా లాంటి నా మనవడు అలా చిరిగిపోయిన బట్టలేసుకోవడం నాకు నచ్చలేదు, ఎంత ఫ్యాషన్ అయినా సరే అని అంది అమ్మమ్మ. ఇంకేమంటాం, ఆ ఒక్క మాటతో నోరు మూయించేసిందిగా. రోజూ నేను ఇంటికి వచ్చేసరికి పిల్లలందరికీ పాతకాలం నాటి ఆటలు నేర్పిస్తూనో, వేమన పద్యాలు శ్లోకాలు వల్లే వేయిస్తూనో కనపడేది. ఆ పిల్లల్లో నన్ను నేను చూసుకుంటూ తిరిగి రాని నా బాల్యాన్ని తీయగా తలుచుకునేవాణ్ణి. ఆ రోజు సాయంత్రం అమ్మమ్మ కనపడలేదు. అమ్మా, మీ మమ్మీ ఏది, గుడికెళ్ళిందా అని అడిగాను. గుడికెళ్ళడానికి కృష్ణారామ అంటూ కాలం గడిపే టైప్ కాదు మీ అమ్మమ్మ అని అంది అమ్మ. అంతలో ఏదో అలికిడి, ఎలకలు చుంచులు యుద్ధం చేసుకుంటున్నట్టు వెరైటీ సౌండ్స్ వస్తున్నాయి. అమ్మ ఏంటి శబ్దాలు, ఎలకలు చేరాయా అని అన్నాను. అమ్మ నవ్వుతూ, ఎలకలన్నీ టెర్రస్ మీద ఉన్నాయి, వెళ్ళి చూడు అనంది. ఎందుకైనా మంచిది అని పెద్ద కర్ర తీసుకుని వెళ్ళి చూస్తే అపార్ట్మెంట్లో ఉన్న సగం జనం అక్కడే ఉన్నారు. అమ్మమ్మలా పెద్దగా సౌండ్ చేస్తూ టీ తాగుతున్నారు అందరూ. పక్కపక్క నవ్వేస్తూ నన్ను చూసి నాకు ఒక కప్పు అందించింది అమ్మమ్మ. ఇంకేముంది, ఆ ఎలకల గుంపులో నేను ఒక ఎలకన అయిపోయాను.
చిన్న సైజ్ సూపర్ మార్కెట్లా ఉంది అక్కడంతా. వేరుశనక్కాయలు, తీగలు, కొబ్బరి పువ్వులు, మరమరాలు, కారపటుకులు వరుసగా ఉన్నాయి. ఎవరికి కావలసినవి వారు తింటున్నారు. అసలు అమ్మమ్మ పల్లెటూరు వదిలి ఇక్కడ ఎలా ఉంటుందో అని అనుమానపడ్డాను. కానీ నా ఆలోచనలకు భిన్నంగా ఈ అపార్ట్మెంట్నే పల్లెటూరుగా మార్చేసింది. ఎప్పుడు చూసినా ఎవరి పనుల్లో వారు బిజీగా గడిపే మా అందర్నీ ఒక కుటుంబంగా మార్చేసింది. అందరికీ సహాయపడుతూనే పరిస్థితులు తనకు అనుకూలంగా మార్చేసుకుంది. కాకులు దూరని కారడవిలో వదిలేసినా సంతోషంగా బ్రతికేయగలదు. నువ్వు కాంతానివి కాదు, అందర్నీ ఆకర్షించే పెద్ద అయస్కాంతానివి అని మనసులో అనుకుంటూ దగ్గరగా వెళ్ళి మా అమ్మమ్మ బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాను. ఎరమనోడా, పెళ్లి సంబంధాలు చూడమంటావా? నీ పెళ్లికి సందడి చేయడానికి రెడీగా ఉన్నారు వీళ్ళంతా అని అంది గుసగుసగా. జీవితాంతం ఇలాంటి సందడి నా చుట్టూ ఉండాలి. నీలాంటి అమ్మాయిని చూడు, తప్పకుండా చేసేసుకుంటాను అని అన్నాను ఎదురుగా కనిపిస్తున్న వసుదైక కుటుంబాన్ని చూస్తూ. సమాప్తం. విన్నారు కదా మన అయస్కాంతం, అదే అదే కాంతం బామ్మ ఆ అపార్ట్మెంట్ని పల్లెటూరుగా మార్చిన తీరు. ఇలాంటి మరెన్నో చక్కనైన కథలు విని ఆనందించాలంటే stay tune to Tapasvi Manoharam audio stories.